Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తితో మీ ఫ్యూచర్ ఎలా ఉంటుంది? మేబీ ఇప్పటి వరకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉండొచ్చు, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండొచ్చు. సో మీ మనసులో ఉన్న వ్యక్తితో మీ ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది? మళ్ళీ రీయూనియన్ అవుతారా, లేకపోతే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లోనే ఉంటారు, ఇప్పటికన్నా కొంచెం స్ట్రాంగ్ అవుతారా, మీరు ఈ హీల్ అనేది అవుతారా? దీని అన్నిటికీ సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. కాల్స్ మాత్రం చేయకండి. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్. సో అలాగే యంత్రాస్ అండ్ అరోమా ఆయిల్స్ అనేవి ఉన్నాయి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. సో చూద్దాము. షఫ్లింగ్ చేసే టైంలో తప్పకుండా ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్, మీ పార్ట్నర్ నేమ్స్, మీ డేట్ ఆఫ్ బర్త్స్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్స్, ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా ఒకసారి తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో వాళ్ళకి సంబంధించింది ఈ రీడింగ్లో 60 to 70% ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. సో చూద్దాము, మీ మనసులో ఉన్న వ్యక్తితో మీ ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది, ఫ్యూచర్. సో దీనికి సంబంధించిన రీడింగ్ చూద్దాం. 10 of Cups, 9 of Pentacles, the Hermit, the Moon, 3 of Cups, Ace of Wands, Queen of Pentacles, 5 of Pentacles, The Justice, Ace of Pentacles, Seven of Pentacles, King of Pentacles, the Sun, Justice, Magician. So Ten of Pentacles. So మీ మనసులో ఉన్న వ్యక్తితో మీ ఫ్యూచర్ ఎలా ఉంటుంది అంటే, మీ మనసులో ఉన్న వ్యక్తి మిమ్మల్ని నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. అండ్ థర్డ్ పార్టీ కూడా ఉన్నారనమాట. థర్డ్ పర్సన్ కూడా చూపిస్తున్నారు. సో మీ పార్ట్నర్ థర్డ్ పార్టీ కోసము, థర్డ్ పార్టీ వలన మాత్రమే మీ లైఫ్లో నుంచి దూరంగా వెళ్ళడం అయితే జరిగింది. అండ్ మీ ఇద్దరి మధ్య చిన్న చిన్న గొడవలే కాదు, చాలా పెద్ద పెద్ద గొడవలు జరగడము అండ్ మిస్అండర్స్టాండింగ్స్ రావడము, ఈ థర్డ్ పార్టీ వలన వాళ్ళ లైఫ్లో కూడా అంత హ్యాపీగా లేకపోవడం వలన మాత్రమే మీ లైఫ్లో నుంచి దూరంగా వెళ్ళడం అయితే జరిగింది. అండ్ జరిగిపోయిన దాంట్లో వాళ్ళ తప్పు ఉందని చెప్పి వాళ్ళు కూడా రియలైజ్ అవ్వడం కూడా జరిగిందనమాట. ఎందుకంటే మీరు వాళ్ళని చాలా ప్రేమగా చూసుకున్నారు. మీ లైఫ్లో మీరు ఎంతైతే ప్రేమ చూపించారో వాళ్ళు కూడా అంతే ప్రేమ ఉంది. చూపించారు, చూపించలేదంటే చూపించారు, కానీ అది కొంతవరకే, కొంత టైం వరకే, టైం లిమిట్ వరకే చూపించారనమాట. వాళ్ళ ప్రాబ్లమ్స్ వల్ల కానివ్వండి, ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో, థర్డ్ పార్టీ అంటే కంపల్సరీ ఆపోజిట్ జెండర్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు. సో ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, ఎక్స్ అవ్వచ్చు, లేకుంటే వైఫ్ ఆర్ హస్బెండ్ అవ్వచ్చు, ఇలా ఎవరైనా అవ్వచ్చు థర్డ్ పర్సన్ అంటే, థర్డ్ పార్టీ అంటే. సో వాళ్ళ వల్లనే మెయిన్ మీ ఇద్దరు అనేది దూరంగా ఉండడం అయితే జరిగింది. సో మీ మీద ప్రేమ అయితే ఉంది డెఫినెట్గా. మీకు ఎంతైతే ప్రేమ ఉందో మీ పార్ట్నర్ మీద, మీ పార్ట్నర్ పైకి చూపించకపోవచ్చు, కానీ మీ పార్ట్నర్కి కూడా మీ మీద అంతే ప్రేమ ఉంది. అండ్ మీ ఇద్దరి మధ్య జరిగిన దాంట్లో వాళ్ళు కూడా ఫీల్ అవుతున్నారన్నమాట. జరిగిన దాంట్లో వాళ్ళ తప్పు కూడా ఉందని చెప్పి వాళ్ళు పశ్చాత్తాపం పొందుతున్నారన్నమాట. వాళ్ళు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు జరిగిన దాంట్లో, ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్లో ఉండడానికి వాళ్ళదే తప్పు అన్న ఫీలింగ్ కూడా వాళ్ళకు ఉంది. అండ్ వాళ్ళ ప్రెజెంట్ వాళ్ళ లైఫ్ ఎలా ఉంది అంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. అంటే ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు, హెల్త్ ఇష్యూస్తో బాధపడుతున్నారు, టోటల్లీ జీరోకి వచ్చేసిన పర్సన్స్ కూడా ఉన్నారన్నమాట. అంటే మేబీ ఎవరికైనా మనీ పరంగా ఫైనాన్షియల్గా హెల్ప్ చేసి మోసపోవడం కానివ్వండి, లేకుంటే హెల్త్ పరంగా కొన్ని సర్జరీస్ లాంటివి జరిగి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం కానివ్వండి, లేకపోతే ఇంట్లో relationship పరంగా వాళ్ళ ఫ్యామిలీలో డిస్టర్బెన్సెస్ రావడం, ఎవరైనా లాస్ అవ్వడం లాంటిది. అంటే ఎవరైనా డెడ్ అవ్వడం కానివ్వండి, ఇలాంటివి ఏవో జరిగినవి. సో, దానివల్ల దాంట్లో నుంచి బయటకి రాలేకపోతున్నారు. మీరు వాళ్ళ లైఫ్‌లో ఇప్పుడు ప్రెజెంట్ ఏంటంటే వాళ్ళకి ఎలా అనిపిస్తుంది, అసలు ఎవ్వరు నాకు అవసరం లేదు. అసలు ఇలాంటి లైఫ్ ఎందుకు బతకడం అన్న విధంగా వీళ్ళ లైఫ్ అనేది ఉంది. కానీ మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారంటే, మరి మీ ఇద్దరితో అంటే వాళ్ళు గ్రీడ్ ఫీల్ అవుతున్నా సరే, మరి మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారంటే, రావాలన్న ఉద్దేశం అయితే ఒక 10% ఉంది. కానీ ప్రెజెంట్ అయితే వాళ్ళు రావాలని లేదు. కానీ ఇప్పుడు ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఫైనాన్షియల్‌గా కానివ్వండి, హెల్త్ పరంగా కానివ్వండి, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు కొంచెం హీల్ అయినాక ఈ ప్రాబ్లమ్స్‌ను కొంచెం కొంచెంగా సాల్వ్ చేసుకుని మీ లైఫ్‌లోకి తిరిగి రావాలన్న ఉద్దేశం అయితే ఉందనమాట. మేబీ వాళ్ళు వాళ్ళ మిస్టేక్ మేబీ మీ ఇద్దరి మధ్య నో కాంటాక్ట్ సిట్యుయేషన్ అవ్వడానికి వాళ్ళ సైడ్ నుంచే తప్పనేది ఉందని చెప్పి వాళ్ళు ఫీల్ అవుతున్నారు కాబట్టి, అండ్ ఇప్పుడు వాళ్ళు ఉన్న సిట్యుయేషన్‌కి మీరు వస్తే గనక కంపల్సరీ మీరు వాళ్ళకొక మంచి దారనేది చూపిస్తారు. వాళ్ళకున్న ప్రాబ్లమ్స్‌లో నుంచి బయటకు పడేస్తారు. అది మీకు తెలుసు, వాళ్ళకి తెలుసు. కానీ వాళ్ళకి మొహం చెల్లట్లేదనమాట రావడానికి. వాళ్ళు మీకు న్యాయం చేయలేదన్న ఫీలింగ్ ఉంది. అండ్ మీకు న్యాయం చేయాలన్న విధంగా కూడా ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు దాకా ఏ మిస్టేక్ అయినా అంటే ఎవరు విడిపోయినా, ఎవరు ఇద్దరు పెయిర్ అంటే వైఫ్ అండ్ హస్బెండ్ కానివ్వండి, లవర్స్ కానివ్వండి, ఎవరైనా కూడా గొడవ జరిగిందంటే ఎంతో కొంత ఇద్దరు తప్పు ఉంటది. ఒకళ్ళదే కంప్లీట్‌గా తప్పనేది ఎవ్వరిది ఉండదు. సో, మీ పార్ట్నర్ కూడా ఏందంటే, సో, కొన్ని కొన్ని సార్లు వాళ్ళు కూడా అడ్జస్ట్ చేసుకొని ఉన్నట్టయితే ఇప్పుడు ఇలాంటి సిట్యుయేషన్‌లో ఉండలేం కదా! అన్న ఫీలింగ్ అనేది వాళ్ళకుంది. సో, ఏంటంటే ఇప్పుడున్న ప్రాబ్లమ్స్‌ని సాల్వ్ చేసుకోవడం ఎంత ఇంపార్టెంటో దూరంగా ఉన్న వాళ్ళు మళ్ళీ కలవడానికి కూడా అంతే ట్రై చేయాలి. అంటే వాళ్ళు మీకు న్యాయం చేయలేదు, మీకు వాళ్ళకి న్యాయం చేయలేదు, న్యాయం చేయాలి అన్న విధంగా అయితే ఆలోచిస్తున్నారు. మళ్ళీ మీ లైఫ్‌లోకి రావాలనైతే అనుకుంటున్నారు. కానీ రావడానికి టైం పడుతుంది. ఎందుకంటే ఇప్పుడున్న వాళ్ళ సిట్యుయేషన్‌లో ఉన్నదాన్ని బట్టి, వాళ్ళు ఇలాంటి సిట్యుయేషన్‌లో మీ లైఫ్‌లోకి వస్తే మీరెక్కడ వాళ్ళ అంటే వాళ్ళ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల కానివ్వండి, వాళ్ళ సిట్యుయేషన్ బాలేదు కాబట్టి మీ లైఫ్‌లోకి వచ్చారేమో అన్న ఫీలింగ్ అనుకుంటారేమో. అప్పుడు వెళ్ళిపోవడం ఎందుకు, ఇప్పుడు రావడం ఎందుకు అన్న విధంగా మీరేమైనా మాట్లాడతారేమో, మీ వర్డ్స్ వల్ల వాళ్ళు హర్ట్ అయ్యే విధంగా ఉంటదేమో అన్న ఫీలింగ్ కూడా కొంచెం గిల్టీనెస్ అనేది ఉంది. కానీ వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, లేదు ఇలాంటి సిట్యుయేషన్‌లో వెళ్ళడం కరెక్ట్ కాదు. ఎలా వెళ్ళాలంటే ఇప్పుడు నాకున్న ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేసేసుకోవాలి. అండ్ నేనున్న సిట్యుయేషన్‌లో ఒక ఒక మంచిగా హ్యాపీగా మళ్ళీ మీ లైఫ్‌లోకి రీ ఎంట్రీ ఇచ్చి మిమ్మల్ని ఒకప్పుడు ఎలా చూసుకోవాలి అండ్ మీకు ఏమేం ప్రామిసులు చేశారో అవన్నీ నిలబెట్టుకునే విధంగా మీరు వాళ్ళ లైఫ్‌లో వాళ్ళు చూసుకోవాలి మిమ్మల్ని అన్న విధంగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. సో, మేబీ మీ పార్ట్నరు మీకు అంటే ఫైనాన్షియల్‌గా కూడా హెల్ప్ చేయాలని అనుకుంటున్నారు. అండ్ వాళ్ళ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకుని, వాళ్ళ సైడ్‌లో ఫ్యామిలీ పరంగా కానివ్వండి, ఫ్యామిలీ పరంగా కూడా వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ చేసుకుని, అన్ని రకాలుగా క్లియర్ చేసుకుని మాత్రమే, తర్వాత మాత్రమే ఇప్పుడు మీతో మాట్లాడిన మాటలకు కానివ్వండి, మేబీ మీకు కొంతమంది ఏంటంటే ఆఫీస్‌లో కానివ్వండి, కొలీగ్స్‌గా ఇలా ఉన్న పర్సన్స్ కూడా ఉన్నారు. ఎందుకంటే కొంతమంది జాబ్ చేస్తున్న పర్సన్స్ కూడా ఉన్నారనమాట. ఇద్దరు జాబ్ చేస్తున్న పర్సన్స్ కానివ్వండి, కొలీగ్స్ లాగా కొంచెం తెలిసిన పర్సన్సే ఉన్నారనమాట. అండ్ మీరేంటంటే మీరు ప్రెజెంట్ అండ్ మీరు వాళ్ళకి చాలా సాఫ్ట్ నేచర్ ఉన్నవాళ్ళు. మీరు చాలా సాఫ్ట్ నేచర్ ఉన్న వాళ్ళే కాకుండా మీరు వాళ్ళని అన్ని రకాలుగా అర్థం చేసుకుంటారన్న ఫీలింగ్ కూడా మీ పార్ట్నర్‌కి ఉందనమాట. సో, మీ పార్ట్నర్ ఏందంటే మీరు అలానే ఉంటారు. మీరు ఎప్పుడూ కూడా వాళ్ళ గురించే ఆలోచిస్తారు. అండ్ పాజిటివ్‌గా ఆలోచిస్తారు. వాళ్ళ గురించి ఎప్పుడు నెగెటివ్‌గా ఆలోచిస్తారన్న ఫీలింగ్ లేదనమాట వాళ్ళకి. ఎలా ఉన్నా వాళ్ళు ఎలా ఉన్నా కూడా మీరు యాక్సెప్ట్ చేస్తారు. ఎలా ఉన్నా కూడా మీరు వాళ్ళని వాళ్ళే కావాలి, వాళ్ళ మీద అంత ప్రేమ ఉంది అన్న ఫీలింగ్ అనేది మీకు మీ పార్ట్నర్‌కి ఉందనమాట. అండ్ ఈ థర్డ్ పార్టీ గురించి కూడా మీ పార్ట్నర్‌కి తెలుసు. థర్డ్ పార్టీ ఉన్నారు కాబట్టి వాళ్ళని కూడా యాక్సెప్ట్ చేయడానికి కూడా మీ పార్ట్నర్ అనేవాళ్ళు రెడీగా ఉన్నారు. అండ్ ఈ ప్రాబ్లమ్స్ అన్ని థర్డ్ పార్టీ ఉన్నా కూడా యాక్సెప్ట్ చేసి మీ లైఫ్‌లోకి వచ్చినప్పుడు ఎందుకు వాళ్ళ కోసమే థర్డ్ పార్టీ కోసమని బాధపడుతూ ఉండడము, ఇవన్నీ చేయడం అనే ఫీలింగ్ అయితే లేదన్నమాట. సో, ఎప్పుడూ కూడా హ్యాపీగా ఇద్దరము ఉందాము. ఈ థర్డ్ పార్టీ ఉన్న థర్డ్ పార్టీతో కూడా మనమందరం హ్యాపీగా ఉందాము. ఉన్నన్ని రోజులు ఎంజాయ్ చేద్దాము అన్న విధంగా ఉన్నారనమాట. వదిలేయాలి, వదిలేసి దూరంగా ఉంటే హ్యాపీగా ఉంటారన్న ఫీలింగ్ లేదు. మళ్ళీ ఎప్పుడొస్తారా? మళ్ళీ కలుద్దామా? కలుద్దాము అండ్ ఫంక్షన్స్ కానివ్వండి, పార్టీలకు కానివ్వండి, సెలబ్రేషన్స్ కానివ్వండి ఏమైనా చేసుకుందాం అన్న విధంగా. ఎందుకంటే మీతో పాటు వాళ్ళకు ఉండడం అంటే మీరు వాళ్ళతో ఉండడము వాళ్ళకి హ్యాపీనెస్ అండ్ మీకు అంతకు డబుల్ హ్యాపీనెస్ అనమాట. సో, దానివల్ల ఏమనిపిస్తుందంటే మీ పార్ట్నరు ఇప్పుడున్న ప్రాబ్లమ్స్ అన్నిటిని సాల్వ్ చేసుకొని ఎలా రావాలంటే సో, లైఫ్‌లో ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా మళ్ళీ మీ లైఫ్‌లోకి రావాలి. మిమ్మల్ని ఒక మంచిగా చూసుకోవాలి. ఏ లోటు లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఏవైతే మిస్టేక్స్ జరిగాయో మీ ఇద్దరి మధ్య ఈ మధ్యలో గ్యాప్ వలన, మిస్‌అండర్‌స్టాండింగ్స్ వలన కేరింగ్, ఎఫెక్షన్, టైం ఇవ్వలేకపోయారో అవన్నీ కూడా వాళ్ళు మీకు ఇవ్వాలి.
ఏదైతే మిస్టేక్ చేశారో ఆ మిస్టేక్‌ని సరి చేసుకోవాలి అన్న విధంగా మీ పార్ట్నరు ఆలోచిస్తున్నారు. ఇవన్నీ ఆలోచించడానికి మెయిన్ ఏంటంటే కొంచెం ఫైనాన్షియల్‌గా సెట్ అవ్వాలి. సో, కొంచెం ఫైనాన్షియల్‌గా సెట్ అయినాక వాళ్ళకంటూ ఉన్న రెస్పాన్సిబిలిటీస్‌ని, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కానివ్వండి, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని అందరినీ మేనేజ్ చేసుకుంటూ మళ్ళీ హ్యాపీగా మీ లైఫ్‌లోకి రావాలి. అండ్ మీకు సారీ చెప్పాలి మెయిన్ వచ్చేసి. మీ సారీ చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు ఫీల్ అవుతున్నారు ఏంటంటే, మీరు మళ్ళీ బాధ పెట్టడం వల్లనే వాళ్ళ లైఫ్ అనేది రివర్స్ అయ్యింది. వాళ్ళు చాలా తప్పులు చేశారు లైఫ్‌లో అన్న ఫీలింగ్ అనేది వాళ్ళకు ఉందన్నమాట. ఆ గిల్టీనెస్, పశ్చాత్తాపము, మీకు న్యాయం చేయలేకపోయాను, మీకు ఇచ్చిన ప్రామిస్‌లు నిలబెట్టుకోలేకపోయాను, మీకు లైఫ్ లాంగ్ ఉంటానని చెప్పాను, లైఫ్ లాంగ్ ఉండలేకపోయాను. ఇవన్నీ ఆలోచించుకొని మీకు ఎంతో కొంత న్యాయం చేయాలని అయితే మీ లైఫ్‌లోకి మళ్ళీ తిరిగి రావాలని అనుకుంటున్నారు. సో, ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. చూద్దాము, లవ్ మెసేజ్ కూడా చూద్దాము. మీ పార్ట్నర్ లవ్ మెసేజెస్ అనేవి ఏంటివనేవి చూద్దాము. ఛానల్ మెసేజెస్ అనేవి. Vibration, there is something that connect us all the time. Travel, let go on a long drive to be lost with each other. Memories, I swear I am missing badly right now. Revitalize, your presence makes my day come closer. Emotional baggages, my life is tired getting hurt, I need space. Communication and question. So, me partner మిమ్మల్ని చాలా అంటే ముందు మీతో దూరంగా వెళ్ళినప్పుడు కానివ్వండి, దూరంగా వెళ్ళిపోయేటప్పుడు కానివ్వండి, మిమ్మల్ని చాలా చాలా బాధ పెట్టి మీ లైఫ్‌లోకి వెళ్ళిపోయారు. అండ్ మీరు వాళ్ళని తిరిగి వస్తే కనుక, నువ్వు నాకు చెప్పిన ప్రామిస్‌లు ఎందుకు బ్రేక్ చేశారు? ఎందుకు వెళ్ళిపోయారు? అన్న విధంగా మీరు క్వెషన్ ఎయ్యాలనైతే అనుకుంటున్నారు. సో, మీరు వాళ్ళని ఎంత ప్రేమ చూపించినా వాళ్ళు మీకు పెయినే ఇచ్చారు అన్న ఫీలింగ్ అనేది మీకుందనమాట. అండ్ మీ ఇద్దరిది ఏంటంటే love your voice, I can talk with you day and night. Me partner మీరు స్టార్టింగ్‌లో ఏదైతే ఉందో మీ రిలేషన్‌షిప్ స్టార్ట్ అయిన కొత్తలో డే అండ్ నైట్ కమ్యూనికేషన్‌లోనే ఉన్నారు. నైట్‌కు నిద్రపోకుండా మాట్లాడుకున్న రోజులున్నాయి. అండ్ డే ఎక్కువగా టైం స్పెండ్ చేసిందంతా సోషల్ మీడియా ద్వారా కాండి, లేకుంటే కమ్యూనికేషన్‌లోనే ఉండేవాళ్ళు. ఎక్కడికి వెళ్ళినా పిన్ టు పిన్ అన్నీ కూడా మీరు ఎక్కడికి వెళ్ళినా, వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నా కూడా అన్నీ ప్రతీది కూడా చెప్పేవాళ్ళనమాట. అలా ఉండేవాళ్ళనమాట. అంత మంచిగా ఉండేది మీ బాండింగ్. అప్పుడు మీకు ఏమనిపించేదంటే ఏదో సంథింగ్ మా ఇద్దరికి ఏదో కనెక్షన్ ఉంది. పాస్ట్ లైఫ్ నుంచి ఉన్న కనెక్షన్ అయ్యి ఉండొచ్చు. ఆ వైబ్రేషన్స్ ఉండొచ్చు అన్న ఫీలింగ్ మీకుంది. అంటే ప్రతీది చెప్తున్నారని మీ పార్ట్నర్‌కి ఏదైనా పెయిన్ అనిపించినా, ఏదైనా హెల్త్ బాగోకపోయినా మీరు బాధపడిపోవడము, మీరు అల్లాడిపోవడం ఇలాంటివన్నీ జరుగుతా ఉండే. అప్పుడు మీకేమనిపించిందంటే మేబీ ఈ రిలేషను ఆ దేవుడిచ్చిన గిఫ్ట్ లాగా ఏదో బంధం లేనిదే మేమిద్దరం కలవము అన్న దాన్ని మీరు నమ్ముతున్నారనమాట. ప్రెజెంట్ ఏందంటే emotional baggages, my heart is tired getting hurt, I need space. అంటే మీ పార్ట్నర్ ఏందంటే తర్వాత తర్వాత ఎప్పుడైతే చేంజ్ అనేది వస్తా ఉందో, ఆ తర్వాత తర్వాత ఏమైందంటే వాళ్ళ సైడ్ నుంచి ఎప్పుడు ఏదో ఒక విధంగా మిమ్మల్ని హర్ట్ చేసే విధంగా మాట్లాడడము, ఏదన్నా అడిగినా చిరాకు పడిపోవడము. అంటే మీరేం అడుగుతారంటే ఎందుకు దూరంగా పెడుతున్నారు? ఎందుకు టైం ఇవ్వట్లేదు? ఎందుకు కేరింగ్ చూపించట్లేదు? నేను ఎంత చూపించినా కూడా రెస్పాన్సిబుల్‌గా ఉండడం లేదు ఎందుకని మీరు అడిగేదానికి కూడా వాళ్ళు చిరాకు పడిపోవడము, తిట్టడము, ఏదో ఒకటి అనుమానిస్తున్నావు అన్న విధంగా మాట్లాడడం. అట్లా అంటే మళ్ళీ మీరు రివర్స్‌లో ఏమి అనరు కదా! సైలెంట్ అయిపోతారు కదా! అన్న విధంగా వాళ్ళు అలా బిహేవ్ చేస్తున్నారు. సో, అలాంటి వాటికి ఎన్నో సార్లు మీ పార్ట్నర్ మిమ్మల్ని హర్ట్ చేసే విధంగా మాట్లాడినా కూడా మీరు వాటన్నిటిని కూడా తట్టుకున్నారనమాట. సర్లే ఏమైందిలే అప్పుడు బాధపడిన తర్వాత నా పార్ట్నరే కదా నన్నన్నది. నా వాళ్ళు నన్నంటే నేను ఎందుకు బాధపడాలి? ఇక పోనీలే అన్న విధంగా మీరు తీసుకుంటానే వచ్చారు. కానీ అది చాలా చాలా కొన్ని కొన్ని రాంగ్ వర్డ్స్ మాట్లాడినా, కొన్ని కొన్ని రాంగ్ సిట్యుయేషన్స్‌లో మీతో బిహేవ్ చేసిన అన్నిటిని కూడా యాక్సెప్ట్ చేయగలిగారు మీరు. Travel, let go on a long drive to be lost with each other. And మీ ఇద్దరికి ఒక బెస్ట్ మొమెంట్ ఉందంటే గనక అది లాంగ్ డ్రైవ్ చేశారు మీ ఇద్దరు కలిసి. అది బైక్ రైడింగ్ కానివ్వండి, కార్ రైడింగ్ కానివ్వండి. ఇలా ఎక్కడికో ట్రావెలింగ్ అనేది చేసిందనేది ఒక బెస్ట్ మొమెంట్‌గా మీ లైఫ్‌లో ఉంది. అండ్ అలాంటి సిట్యుయేషన్ మళ్ళీ రావాలని కూడా మీరు కోరుకుంటున్నారు. మీ ఇద్దరు కలిసి ఒక లాంగ్ డ్రైవ్‌కి వెళ్ళి ఇద్దరికి ఒక ప్రైవేట్ స్పేస్ అనేది ఉంటుంది. ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకోవడానికన్నా ఫీలింగ్ ఉందన్నమాట మీరు. సో, మీ డ్రీమ్స్‌లో కూడా మళ్ళీ మేమిద్దరం కలిసిపోయి చక్కగా హ్యాపీగా ఉండాలన్న ఫీలింగ్ ఉందన్నమాట మీకు. Memories, I swear I am missing you badly right now. మీరు ఎంతైతే మిస్ అవుతున్నారో మీ పార్ట్నర్ కూడా మిమ్మల్ని మిస్ అవుతున్నారు. మీరైతే ఎలా అయిపోయిందంటే మీకు మర్చిపోదామని ఎంత ట్రై చేసినా కూడా వాళ్ళ మెమరీస్ ఎప్పుడు మీ వెంటాడుతూనే ఉన్నాయన్నమాట. ఆ వెంటాడుతూ, వెంటాడుతూ తెలియకుండానే మీ కళ్ళలో నీళ్ళొచ్చేయడము, ఏదో తెలియని బాధ, దిగులనేది మీలో మీ మనసులో ఉండిపోవడము, ఏం చేయాలన్నా చేయలేకపోవడము, అలా నిద్రపోవడము, నిద్ర పట్టక ఆలోచించుకుంటూ హెల్త్ ఇష్యూస్ వస్తూ అన్ని రకాలుగా సఫర్ అవుతున్నారు మీరు. మీ పార్ట్నర్ కూడా ఏందంటే మీకు సంబంధించిన మెమరీస్ కూడా గుర్తొస్తున్నాయి. ఎందుకంటే మీరు వాళ్ళని అంత బాగా చూసుకున్నారు. ఎంత పెద్ద తప్పు చేసినా కూడా మీరు క్షమించేంత గొప్ప మనసు మీకుంది. సో, అవన్నీ గుర్తు చేసుకుంటూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇంత పేషెన్సీ లేదు. వాళ్ళు ఎప్పుడు ఏదో ఒకటి వీళ్ళని తక్కువ చేసే మాట్లాడతారు. వీళ్ళని చులకనగానే చూస్తారు. సో, కంపేర్ టు వాళ్ళతో కంపేర్ చేసుకుంటే వాళ్ళ కోసం మిమ్మల్ని నేను వదులుకున్నానా? ఎంత మంచిగా నన్ను చూసుకున్న వాళ్ళని, ఏది కావాలన్నా అడిగే రైట్స్ నాకున్న వాళ్ళ దగ్గర నేను ఇలా చేయడం కరెక్ట్ కాదన్న ఫీలింగ్ ఉందనమాట. Your presence make my day come closer అని మీరెప్పుడూ కూడా వాళ్ళ చుట్టూనే తిరుగుతూ ఉండేవాళ్ళు. మీరు ఒక మెసేజ్, వాళ్ళు మీకు ఒక మెసేజ్ చేస్తే మీరు 10 మెసేజ్ చేసేవాళ్ళనమాట. మళ్ళీ అవన్నీ చదివి అక్కడ వచ్చే దాంట్లో ఓకే. అమ్మ ఇది ఇట్లా ఉంటాయన్నమాట ఆన్సర్స్, రిప్లైస్ అనేవి. వాళ్ళు ఎక్స్‌ప్రెస్ చేయడానికి కూడా అంత టైం లేదన్న ఫీలింగ్‌లో మేబీ సీఎం, పీఎం కూడా ఇంత బిజీ ఉంటారేమో అన్న విధంగా వీళ్ళు బిహేవ్ చేస్తా ఉన్నారు. అంటే పాస్ట్‌లో. సో, ఏందంటే వాళ్ళు కూడా మీ గురించి ఇప్పుడైతే ఆలోచించడం అయితే జరుగుతుంది. సో, ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో, ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి. So, thanks for watching my video.